సికింద్రాబాద్ జేష్ఠ అమావాస్య ఎంతో విశిష్టమైందని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ పేర్కొన్నారు. న్యూ బోయినపల్లి బాపూజీనగర్. జయనగర్ చౌరాస్తలోని శ్రీ దేవి నల్లపోచమ్మ ఆలయంలో అమావాస్య పురాష్కరించుకొని ఆలయ కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ jestaa అమావాస్య రోజున దానాలు చేయడం, మొక్కలు నాటడం వల్ల పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు తెలుపుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రకాష్ బాంటియా, ఆలయాల కమిటీ సభ్యులు అజిత్. దుర్గయ్య, ప్రేమ్ ముదిరాజ్, పుట్టి narsimha, రామరావు, నరేందర్, శ్రీకాంత్, శశిధర్ గౌడ్, రాము గౌడ్, మారుతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.